హలో ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు టికెట్ లేకుండా ట్రామ్లో ప్రయాణించొద్దు, ఎవరన్నా ఏమన్నా అంటారో లేదా అని చెప్పేసి ఫస్ట్ టైం అనమాట. అలా దిగిపోయాం. ఫస్ట్ ట్రైన్ దిగిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చి అంటున్నాడు, నువ్వు టికెట్ తీయలేదు, నేను టికెట్ తీసాను అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తున్నాడు. చూడండి ఎంత వెధవా. ఓకేనా, అలా ట్రైన్ వెళ్ళిపోయింది. మేమైతే సిటీలో కూడా వెళ్ళిపోయామట. ఇది గుర్తుపెట్టుకోండి.
నేను అలాగ వస్తుంటే మనల్ని ఇండియా అని అడిగారు అడిగారు వీళ్ళే.
ఇక్కడ ఏమంటున్నారు చూడండి వాళ్ళు.
Yeah, yeah.
సెహా నమస్తే.
Namaste, namaste. Yeah.
నాకు ఏ భాష అడుగుతున్నా, ఉర్దూ అని అడిగాడు, కాదు తెలుగు అని చెప్పాను.
Shukriya, shukriya.
శుక్రియా. yeah Yeah Telugu Telugu నమస్కారం నమస్కారం.
Shukriya, shukriya. Shukriya. Namaskaram, namaskaram.
Yes, okay, bye bye.
Namaskaram. Yeah, yeah, yeah. Bye.
అలా కలిసి మనం అలా ట్రామ్ స్టేషన్కి వచ్చాం. మన ట్రైన్ కూడా వచ్చేస్తుంది. అయితే వచ్చేసిన తర్వాత మళ్ళీ సేమ్ టెన్షన్ అయితే ఉంది లోపల. మళ్ళీ అదే టెన్షన్తో మనం ట్రామ్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. లోపల టీటీలు ఉన్నారా లేదని చూసాం ఫస్ట్, ఎవరు అయితే లేరు. మళ్ళీ అలా ప్రశాంతంగా కూర్చున్నాను. కూర్చొని ఒక స్లిప్ అలా కోక్ తాకేసి అలా లేసే లోపు మళ్ళీ మన స్టేషన్ అయితే వస్తుంది. బయటకు అయితే నీట్గా టెన్షన్తో దిగిపోయాం, ఎందుకంటే బయట కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి అని చెప్పేసి. మొత్తానికి ఈరోజు మేము ఒక రెండు వందల రూపాయలు సేవ్ చేస్తాం. Thank you.